ఓం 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 కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గ వటవే ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము ముప్పైవ అధ్యాయము త్రిజటాస్నాన విధానము. మునులందరూ సూత మహర్షిని శంభుడనే బ్రాహ్మణుడు కర్కశుడనే బోయవాడికి చెప్పిన మూడు రోజుల పాటు తప్పక చేయవలసిన త్రిజటకు ప్రీతి కలిగించే ఆ త్రి ఆ త్రిజటాస్నానం గురించి వివరంగా చెప్పండి అని అడిగారు. సూతుడు, మహర్షులారా, చక్కగా అడిగారు. నేను చెప్పే మాటలు వినండి. శ్రీరామచంద్రుడు తండ్రి ఆజ్ఞను పాటించడం కోసము అడవికి వెళ్ళాడు. ఆ పంచవటిలోనే సీత రావణుని చేత అపహరించబడింది. రావణుడు ఆమెను తీసుకెళ్లి అశోకవనంలో కూర్చోబెట్టాడు. ఆమెను రక్షించడం కోసము వేల మంది రాక్షసులను నియోగించాడు రావణుడు. ఆ రాక్షసులలో ఒక రాక్షసి ఈ త్రిజట. ఈమె సౌమ్యమైన రూపము కలిగి అనురాగపూరితంగా మాట్లాడే స్వభావము కలది. అశోకవనంలో ఇతర రాక్షసులందరూ రావణుని ఆజ్ఞ ప్రకారంగా సీతమ్మను అనేక విధాలుగా బాధిస్తున్నారు. ఆ రాక్షసుల బారి నుండి ఈ త్రిజట తన మాటలతో సీతమ్మ బాధను పోగొట్టేది. ఆమెను బాధించవద్దని ఆ రాక్షసులకు చెప్పేది. ఆ రాక్షసుల వలన కలిగే భయాన్ని ఈ త్రిజట పోగొట్టేది. నిరంతరం ఈమె సీతామాతను అనుసరిస్తూ ఉండేది. సీతమ్మకు రాముడు వచ్చి నిన్ను తీసుకెళ్తాడు అని ఊరడింపు మాటలు చెప్పి ఆమెను సంతోషపెట్టేది. ఆ తరువాత చాలా కాలానికి రాఘవుడు వానరులతో కలిసి వచ్చాడు. శుభప్రదమైన రామేశ్వరం దగ్గర వాళ్లతో సముద్రం మీద వంతెన కట్టాడు. ఆ వంతెన ద్వారా లంకాపట్టణంలోకి ప్రవేశించాడు. వేగంగా దారుణ దారుణమైన యుద్ధం చేశాడు.
ఆ యుద్ధంలో శ్రీరాముడు బంధుమిత్రులందరితో సహా రావణుడికి కూడా రావణుని కూడా సంహరించాడు. విభీషణునికి లంకారాజ్య పట్టాభిషేకం చేశాడు. తరువాత లంకలో సీతను చూశాడు. ఆమెను అగ్నిప్రవేశం చెయ్యమని ఆదేశించాడు. అగ్నిలోకి దూకిన సీతని అగ్నిదేవుడు పైకి తెచ్చి ఈమె మహాపతివ్రత, మిక్కిలి శుభాలను కలిగిస్తుంది అని చెప్పాడు. అప్పుడు శ్రీరాముడు సీతామాతను తన ఒడిలో కూర్చో కూర్చోబెట్టుకుని పుష్పక విమానమెక్కి ప్రకాశించాడు. అప్పుడు సీతాదేవి త్రిజట తనకు చేసిన సహాయము, తనను ఓదార్చిన విధానము అన్నీ రాముడికి చెప్పింది. వెంటనే శ్రీరాముడు ప్రసన్నమైన ముఖం కలవాడై త్రిజటతో, నేను చెప్పే మాటలు విను, అవి నీకు శుభాలను కలిగిస్తాయి. కార్తీక, మాధవ, మాఘ, చైత్రములనే నాలుగు మాసములలోనూ నాలుగు మాసములలోనూ స్నానములు పూర్తి చేసుకొని తరువాత మూడు రోజులు నువ్వు ప్రీతి చెందడం కోసము మళ్ళీ స్నానం చెయ్యాలి. ఆ విధంగా అందరూ మూడు రోజులు స్నానాలు చేస్తారు. అట్లా నీ ప్రీతి కోసం స్నానం చేసిన వాళ్ళు మాత్రమే వాళ్ళు నాలుగు మాసాలలో చేసిన స్నానము స్నానం వ్రతాల వలన కృతకృత్యులవుతారు. ఒకవేళ నీ పేరుతో చేయవలసిన ఈ స్నానాలు ఎవరైనా చేయకపోతే వాళ్ళు చేసిన నెల రోజుల స్నానాలు నిష్ప్రయోజనమైనవే అయిపోతాయి. పూర్ణిమ నుండి మూడు రోజుల పాటు ఎవరు ఈ స్నానాలు చెయ్యరో వాళ్ళు వాళ్ళు చేసిన స్నానముల వలన కలిగే ఉత్తమత్వాన్ని పొందరు. ఇంతకు ముందు చేసిన స్నాన ఫలితాన్ని పొందలేరు. పైగా వ్రతం మధ్యలో ఆపిన దోషాన్ని మూటగట్టుకుంటారు. కనుక పై నాలుగు మాసాలలో స్నానం చేసిన వారు త్రిజట యొక్క ప్రీతి కోసము ఈ మూడు రోజుల స్నానాన్ని తప్పక చేసి తీరాలి అని చెప్పాడు. ఈ విధంగా సూతుడు శౌనకాది మహర్షులకు చైత్రమాస మాహాత్మ్యాన్ని వివరించాడు. ముప్పైవ అధ్యాయము పరిసమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.